జై ఎడ్ల రౌట కొండల్! జై ఎడ్ల రౌట కొండల్! జై కొలవార్! జై కొలవార్! జై భీమదేవర! జై భీమదేవర! కొలవార్ల ఐక్యత! కొలవార్ల ఐక్యత! మన్నెర్వార్ల ఆత్మగౌరవ దినోత్సవం! మన్నెర్వార్ల ఆత్మగౌరవ దినోత్సవం! ఈరోజు ఆదివాసీ మన్నెర్వార్ల ఆత్మగౌరవ దినోత్సవం, 24వ జెండా పండగ కార్యక్రమాన్ని పురస్కరించుకొని సార్సాల గ్రామంలో కొమ్రం భీం యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గ్రామ కుల పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడానికి ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా సహకరించినటువంటి సహచర కుల పెద్దలందరికీ, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహానికి ఆర్థిక వనరులు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆదివాసీ కొలవార్ సంక్షేమ సంఘం తరఫున నేను ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఈరోజు ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వేదికకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ అధ్యక్షుల వారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ అయినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి గౌరవ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, పంచాయత్ బాడీ మెంబర్లందరికీ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఉద్యమకారుడు కోనేరు కృష్ణారావు గారికి ప్రత్యేకించి, అదేవిధంగా ఈ వేదిక పైన ఉన్నటువంటి గౌరవ నా ఆదివాసీ కొలవార్ మండల, జిల్లా, రాష్ట్ర కమిటీ నాయకులకు, అదేవిధంగా నా ముందున్నటువంటి అక్కచెల్లెళ్లకు, ఈ సమావేశానికి వచ్చినటువంటి కుల పెద్దలందరికీ, మండలం నుండి, వివిధ ప్రాంతాల నుండి కొమురం భీము విగ్రహ ప్రతిష్టాపన కోసం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఆదివాసీ కొలవార్ సంక్షేమ సంఘం తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇప్పటి వరకు మిత్రులు కొమురం భీము యొక్క చరిత్రను మీకు తెలియపరచడం జరిగింది. కొమురం భీం అనేవాడు ఇవాళ ఆదివాసీల కోసం, భూమి కోసం, భుక్తి కోసం సమసమాజ విముక్తి కోసం, ఆదివాసీల మనుగడ కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి ఒక యోధుడు, ఒక వీరుడు. తను ఆసిఫాబాద్ మండలంలోని రౌట సంకెపల్లి గ్రామంలో జన్మించి చిన్ననాడు నైజాం పాలకులు తన తండ్రి పోడు చేసుకున్నటువంటి భూములపైన నైజాం పాలకులు దౌర్జన్యం చేసి తండ్రిని కొట్టడం వల్ల తను చనిపోవడం జరిగింది. తదనంతరం ఆ కుటుంబాన్ని నైజాం పాలకులు అనేక రకాలుగా హింసించడం మూలంగా రౌట సంకెపల్లి నుండి సుర్దాపూర్కు వలస వెళ్ళడం మూలంగా అక్కడ అడవి భూమిని కొట్టుకొని జీవిస్తున్నటువంటి క్రమంలో అక్కడ కూడా నైజాం రజాకారుల మూకలు అక్కడ కూడా కొమురం భీం కుటుంబం మీద దాడి చేయడం జరిగింది. అప్పుడు సిద్దిక్ అనేటువంటి ఒక ద్రోహిని కొమురం భీము మీదకి పంపించి, కోపోద్రేకుడైనటువంటి కొమురం భీము సిద్దిక్ని అక్కడనే హతమార్చడం జరిగింది. అప్పుడు కోపోద్రేకులైనటువంటి నైజాం పాలకులు, నైజాం సైనికులు కొమురం భీముని వెంటాడితే తను జోడేఘాటుకు తలదాచుకోవడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా బతకడం చాలా కష్టమైందని చెప్పేసి చంద్రాపూర్కు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలకు వెళ్ళి తేయాకు తోటలలో పనిచేసి విద్య నైపుణ్యం నేర్చుకొని, విద్యా బుద్ధులు నేర్చుకొని మళ్ళీ తిరిగి జోడేఘాటుకు రావడం జరిగింది. జోడేఘాట్లో ఉన్నటువంటి 12 గ్రామాలను ఐకమత్యం చేసి అక్కడ ఉన్నటువంటి గోండు, కొలాం, తోని, పర్దాన్, నాయకపోడ్ అనేటువంటి తొమ్మిది తెగలను ఐకమత్యం చేసి ఒక యుద్ధ నైపుణ్యంతో అక్కడ ఒక గెరిల్లా సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని నైజాం పాలకుల మీద దాడి చేయడం జరిగింది. అప్పుడు ఆ దాడిలో ఎంతో మందిని హతమార్చినటువంటి కొమురం భీము చివరకు మన సైన్యంలో ఉన్నటువంటి, మన దగ్గర ఉన్నటువంటి పొద్దు పటేల్ అని చెప్పేసి కొమురం భీము యొక్క మరణం ఏ రకంగా అయితే జరుగుతుందో ప్రత్యర్థులకు, నైజాం పాలకులకు వివరించి కొమురం భీముని హతమార్చుటకు పూనుకున్నటువంటి పొద్దు పటేలు ఇచ్చినటువంటి సమాచారం మేరకు కొమురం భీముని చంపడం జరిగింది. ఈ రకంగా ఆదివాసుల కోసం కొమురం భీము, రామ్జీ గోండు, సమ్మక్క సారక్క, ఇవాళ అనేక మంది వీరులు మన ఆదివాసుల కోసం, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూముల కోసం, మన బతుకు కోసం, మన సంస్కృతి సాంప్రదాయాలను నిర్మూలన కోసం పోరాటం చేసినటువంటి ఎంతో మంది వీరులకు మనం జోహార్లు అర్పిస్తున్నాం.
ఈ శుభ సందర్భంగా ఆదివాసీ కొలవార్ల యొక్క ఆత్మగౌరవాన్ని పురస్కరించుకొని మీరు సార్సాలలో మరి మన యొక్క జెండా పండుగను ఆవిష్కరించుకొని కొమురం భీం యొక్క విగ్రహావిష్కరణ జరపడం చాలా సంతోషకర దినం. మీకందరికీ అభినందనీయం. ఈలాగనే పెద్దలు చెప్పినట్టు ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికల తర్వాత రాజకీయాలను మనం పక్కకు పెట్టాలి. అందరూ కలిసిమెలిసి గ్రామంలో అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి బతకాలి. గెలిచిన వాళ్ళు మనోళ్ళే, ఓడిపోయిన వాళ్ళు మనోళ్ళే. రాజకీయాలు, కండువాలు మనకు శాశ్వతం కావు, జెండాలు మనకు శాశ్వతం కావు. మన బతుకులే మనకు శాశ్వతమైతాయి, మన బతుకులే మనకు శాశ్వతమైతాయి. రాజకీయాల వల్ల విడగొట్టబడతారు, చెడగొట్టబడతారు. చెప్పినట్టు ఆయన ఒకే మాటలో చెప్పిండు, కానీ నేను అర్థం చేసుకున్న ఆయన చెప్పినటువంటి మాటలలో నేను అర్థాన్ని నేను ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. కనుక పెద్దలారా, కుల పెద్దలారా, అవ్వలారా, అక్కలారా, మీరు కనుక గ్రామాలలో కొట్లాడకుండా దంపలాటలు పెట్టుకొని ఒకరి మీద ఒకరు ఉసుకో అంటే ఉసుకో అంటే అది మంచిది కాదు. కనుక మీరందరూ, మీ పిల్ల జల్ల అందరూ కూడా, అన్ని వర్గాల వాళ్ళు కూడా, అన్ని కులాల వాళ్ళు కూడా తప్పకుండా కలిసిమెలిసి జీవించాలని చెప్పేసి, ఎవరి దేవుళ్ళను వాళ్ళు పూజించాలి, ఎవరి సంస్కృతిని వాళ్ళు పాటించాలి, ఎవరి జెండాలను వాళ్ళు ఎత్తుకోవాలి, ఎవరి విగ్రహాలను, ఎవరి మూల పురుషుల యొక్క విగ్రహాలను కూడా మనం స్థాపించుకొని మనం పూజించుకోవాలి. కనుక మరి ఇంత చక్కటి కార్యక్రమం చేసి కొత్త సార్సల గ్రామంలో మరి 1 కిలోమీటర్ నుండి మమ్మలను మా నాయకరించినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై కొమురం భీం! జై కొమురం భీం! కొమురం భీం ఆశయాలను, కొమురం భీం ఆశయాలను, కొమురం భీం ఆశయాలను. జై కొలవార్! జై కొలవార్! కొలవార్ల ఐక్యత! కొలవార్ల ఐక్యత! కొలవార్ సంక్షేమ సంఘం! కొలవార్ సంక్షేమ సంఘం! జై ఎడ్ల రౌట కొండల్! జై ఎడ్ల రౌట కొండల్! జై ఎడ్ల రౌట కొండల్! జై కొమురం భీం! జై కొమురం భీం!
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇసురు, మీదకి ఇసురా, పూలు ఇసురు. ఇసురా, ఇంకా ఇప్పుడు లేకపోతే ఇసురు.
జై కొమురం భీం! జై కొమురం భీం! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
జై జై! ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి! కొలవార్ల ఐక్యత! వర్ధిల్లాలి! కొలవార్ల ఐక్యత! వర్ధిల్లాలి! కొలవార్ల భీమదేవర జెండా పండుగ! వర్ధిల్లాలి! కొలవార్ భీమదేవర పండుగ! వర్ధిల్లాలి! కొలవార్ భీమదేవర జెండా పండుగ! మన్నెర్వార్ల ఆత్మగౌరవ దినోత్సవం! మన్నెర్వార్ల ఆత్మగౌరవ దినోత్సవం! జై కొమురం భీం! జై కొమురం భీం! జై కొమురం భీం! ఆదివాసీ కొలవార్ల ఐక్యత! ఆదివాసీ కొలవార్ సంక్షేమ సంఘం!